Four point three.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లాలో దస్తగిరి స్వామి ఉరుసు మహోత్సవ శుభ సందర్భంగా రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుంచి జత ఆరుపల్ల విభాగానికి పోటీలకు రెండు జతలతో వచ్చారండి వారు. ఏనా తీసుకున్నాడు. రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ నుంచి వచ్చేయండి రెండు జతలు. ఈవేళ పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లాలో నిర్వహించే ఆరుపల్ల విభాగానికి వచ్చాయండి. <laughs> వా ఏంది భాష? Thank you Basha, S M B Ongole bulls Basha, thank you. ఎన్ని ఎన్ని జతలు భాష వచ్చింది? మొత్తం పది వరకు ఉన్నాయి. పది జతల వరకు ఉన్నాయండి. నాగసుబ్బారెడ్డి అయ్య గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత వచ్చిందండి.
ఎన్ని జతలైనా?
అయ్యా పదే పదకొండు అంటారయ్యా, ఇంకా చూడలే చూడాలి.
ఎన్ని జతలైనా?
భాష పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి మండలము, నంద్యాల జిల్లా అండి. నంద్యాల జిల్లాలో నిర్వహించారు ఆరుపల్ల విభాగానికి. ఏనా ఎవరెవరి?
కందుకూరు విన్నా కోన నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి గారు, శ్రీ గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపల్ల జత వచ్చిందండి.
చాలా
గోన నరసింహారెడ్డి గారు రెండు ఆరుతున్నాయినా నాలుగా ఏమన్నా?
ఇది నాలుగు నుంచి ఆరుకు వచ్చింది.
అదే అదే
ఒక పండు కూడింది అంతే. ఎవరికైనా ఆట కావాలి, ఎవరికైనా ఆట కావాలంటే మంచిది పిలుచుకోరి.
ఓకే, ఆటో ఎవరికైనా రెంట్కి కావాలంటే పిలిచండి అన్న.
బ్లాకీ సుబ్బరాయుడు పెద్ద కందుకూరే.
అన్నది ఏ ఊరు? ఏ ఊరు అన్నది? పెద్ద కందుకూరు. సరే అన్న.
బ్లాకీ అనండి, ఎవరైనా పలుకుతాడు.
సరే. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలు వచ్చేయండి ఆరు పల్లవి. మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కంబైన్ జతగా వచ్చేయండి. మీరు చూస్తున్నది మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. అన్న దీ పేరేం పేరునా యజమాని?
వంశీ యాదవ్, గుల్లకుంట.
వంశీ అది గుల్లకుంట, జమ్మలమడుగు మండలమా?
పెద్దమూడి మండలం.
పెద్దమూడియమా?
కొండ
రైట్ సైడ్ వంశీ యాదవ్ గారండి, గుల్లకుంట గ్రామం, పెద్దముడియం మండలము, నంద్యాల జిల్లా, కడ కడప జిల్లా, క్షమించాలి, కడప జిల్లా వారి గిత్త కంబైన్ మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు పళ్ళలోనే
చూస్తున్న గిత్త వంశీ యాదవ్ గారిది నాలుగు పళ్ళతోనే ఉందండి. ఈ రెండు సెట్టింగ్ అయిన తర్వాత ఎక్కడ ఫస్ట్ కొట్టింది? ఎక్కడ?
పెట్టికోట.
రెట్టికోటలో ప్రథమ బహుమతి సాధించేయండి ఈ జత. మళ్ళీ సెకండ్ కొట్టిన
ఎక్కడ సెకండ్ రెండోసారి తిరుగుతావు.
ఇది ఇడికినా ప్రట్టికోటలో ఈ జత కంబైన్ జతగా వెళ్ళి ప్రథమ బహుమతి సాధించేయండి. మీరు చూస్తున్న గిత్త వంశీ యాదవ్ గారు, గుల్లకుంట గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా అండి. నాలుగు పళ్ళతోనే ఉంది ఇంకా. అటువైపు వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. భాష అయోరి అయోరి అంట
యాడ ఇవి ముందర
అద్దో సామేడా.
అవి సుబ్రహ్మణ్యం కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఆహా, ఆర్కే వాళ్ళు రాలేదండి ఇక్కడికి, ఆర్కే బాబాయ్ గారు రాలేదు. అదేనా పేరు అన్న? ఏం పేరన్నా? సుబ్బరాయణ. అయ్యా ఏం పేరుయా?
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం, కానాలనా?
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
సుబ్ర సుబ్రహ్మణ్యం గారి గిత్తలు వచ్చాయండి. కానాల గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా నుంచి సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా నుంచి ఈవేళ పెద్దవంగలి గ్రామం, చాగలమర్రి మండలము, నంద్యాల జిల్లాకు రావడం జరిగింది.
అది ఇక్కడ పోయినావా?
ఎక్కడ
పోనే నరసింహారెడ్డి.
ఈడున్నవి తీసిన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంతే కదా.
ఆరు ఆడ రెండు అంత దూరం మళ్ళీ కట్ చేసి పెడదులే.
మొత్తం పది వరకు ఉన్నాయండి జతలు. నేను తెలియజేస్తాను తర్వాత. ఇప్పుడు కట్ చేస్తున్నాను. పోటీలు ప్రారంభమయ్యేసరికి పది అవుతుందండి. చూస్తూనే ఉండండి bull racing club. Thank you very much.